అమ్మ నీ పేరు?
I'm my name is J Srilatha.
Srilatha. A class చదువుతున్నావు?
I'm I'm studying ninth B section.
Nine B six. Okay, మరి లంచ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మిడ్ డే మీల్ ఎలా ఉంది అసలు?
చాలా బాగుంది. ఇంతకు ముందు మీద చాలా బాగుంది. ఇంతకు ముందేమో లావుగా ఉండేది రైస్, ఇప్పుడు సన్నగా అంతా మెనూ కూడా మారింది.
మెనూ ఫాలో అవుతున్నారా స్కూల్లో?
ఫాలో అవుతుంది.
ఏంటి ఇంతకుముందు ఎట్లా ఉండేది? లావుగా ఉండేటప్పుడు అన్నం ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇంతకు ముందు తింటేనేమో కడుపులో నొప్పి అట్లా వచ్చేది, ఇప్పుడు ఏమి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. చాలా అన్నీ అందుబాటులోనే ఉంటున్నాయి.
స్టూడెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు? మీ ఫ్రెండ్స్ వీళ్ళంతా తింటున్నారు కదా, ఏమంటున్నారు? ఇంత ముందుకు ఇప్పటికి ఏంటి వేరియేషన్ అని చెప్తున్నారు?
అంటే chandrababu సార్ వచ్చిన తర్వాత అంతా మార్చేశారు, మాకు లేని వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తున్నారు, అది ఇది అని చెప్తున్నారు.
అంటే ఫుడ్ విషయంలో ఇంతకుముందు ఇప్పుడు ఇంతమంది తింటున్నారు కదా ఇక్కడ, లాస్ట్ ఇప్పుడు లావుగా ఉన్న బియ్యం పెట్టేటప్పుడు ఎంతమంది తినేవాళ్ళ?
లేదు, అసలు ఇంటి దగ్గర నుంచి క్యారేజ్ తెచ్చుకోవడం కానీ అన్నం మానేయడం కానీ ఏదో ఒకటి చేసేవాళ్ళు.
అయితే భోజనమైనా మానేసేవారు, లేదా ఇంటికాడ తెచ్చుకున్నారు అంతే, అంతేగాని ఇక్కడ తినేవాళ్ళు కాదు.
అస్సలు తినేవాళ్ళు కదా.
మరి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటే మీ పేరెంట్స్కి బర్డెన్ అవుతుంది కదా, మార్నింగే క్యారేజ్ మీకు బాక్స్ ప్రిపేర్ చేయడం ఇవన్నీ కూడా.
చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అదేం ఉండట్లే, ఇక్కడే తింటున్నాం అందరూ.
సో మీరు ఇక్కడ తినడం వల్ల ఏంటంటే మీ పేరెంట్స్ కొంత బర్డెన్ తగ్గుతుంది.
తగ్గింది, చాలా తగ్గింది.
టేస్ట్ ఉంటుందా?
చాలా బాగుంటుంది,
ఎలా పడితే అలా వండేస్తున్నారా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కదా అని చెప్పి?
చాలా బాగుంటుంది.
ఓకే, ఏంటి ఈరోజు మెనూ ఏంటి?
వంకాయ బంగాళదుంప ఎగ్ చిక్కీ చాలా బాగుంటున్నాయి.
ఎగ్. ఓకే, అన్నీ బాగానే ఉంటున్నాయి. ఇంకా రిమైనింగ్ చూసుకుంటే మీకు అంటే కొత్తగా క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు బుక్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ఇవి ఇస్తున్నాం అని చెప్పారు, ఎలాంటివి ఇస్తున్నారు?
బుక్స్ యూనిఫామ్స్ అన్నీ బాగున్నాయి. ఈ సంవత్సరం యూనిఫామ్ కూడా చాలా బాగుంది, చూడ్డానికి కూడా మనిషి నిండుగా ఉంది, చాలా బాగుంది.
ప్రైవేట్ స్కూల్కి ఈక్వల్గా ఉన్నవి ఇస్తున్నాం అని చెప్తున్నారు, అంటే క్వాలిటీ విషయంలో కావచ్చు, కలర్ క్లాత్స్ విషయంలో కావచ్చు.
ఇది వరకు లాస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్ అన్నీ సబ్జెక్ట్స్ వైజ్గా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మూడు సబ్జెక్టులు కలిపి ఒక బుక్ అట్లా ఇచ్చారు. బరువు కూడా కొంచెం బ్యాగ్ తగ్గినట్లు అనిపించింది, చాలా బాగుంది.
అంటే బ్యాగ్ కూడా క్వాలిటీ ఉంటుందమ్మా?
చాలా క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఉంటుంది.
ఇది వరకు చినిగిపోయాయి రెండు రోజులకే, ఇప్పుడు బాగుంది బ్యాగ్.
ఇంతకుముందు మీ బుక్స్ పైన పొలిటీషియన్స్ ఫొటోస్ ఉండే, ఇప్పుడు
జగనన్న విద్యా కానుక అని ఉంది, ఇప్పుడు అట్లాంటివి ఏమీ లేవు.
లోకేష్ గారు ఏం చెప్తున్నారంటే పొలిటీషియన్స్ రాజకీయ నాయకుల ఫోటోలు మేము వేసుకోము, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని చెప్పి కిట్స్ ఇస్తున్నారు.
అదే ఉంది, సర్వేపల్లి రాధాకృష్ణ గారనే ఉంది.
మీకు ఏది బెటర్ అనిపిస్తుంది? పొలిటీషియన్స్ ఫొటోస్ బెటర్ అంటారా, లేదంటే ఎట్లా మంచి వాళ్ళు?
ఇదే ఇదే బెటర్ అనిపిస్తుంది. అది చండాలంగా ఉంది, ఇదే బెటర్ అనిపిస్తుంది.
మరి విద్యా విద్యా కానుక కూడా ఇంతకుముందు జగనన్న విద్యా కానుక ఉండేది కదా,
అట్లాగే పెట్ట విద్యా కానుకనే ఉంది.
ఉండేది ఇంతకుముందు. ఒక ఇప్పుడైతే వాళ్ళ ఫోటోలు కానీ పేర్లు కానీ ఏమీ లేవు.
ఏమీ లేవు అసలు, చాలా బాగుంది. ఇప్పుడు సిచ్యువేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మరి తల్లికి వందనం కూడా వేస్తున్నాం అని చెప్పారు కదా, పడుతున్నాయి అందరికీ మీకు?
ఇద్దరికి పడింది, అక్కకి నాకు కలిపి ట్వంటీ సిక్స్ థౌజండ్ పడింది.
ఎవరు మీ అక్క ఎక్కడ చదువుతుంది?
ఇక్కడ ఉంది ఎంకే బెక్ స్కూల్.
ఓకే సార్, మీ పక్కన ఉన్న మీ అక్కేనా?
మా అక్కే.
ఇంతకుముందు ఇద్దరికి పడేదా?
లేదు, ఒక్కరికే పడేది, థర్టీన్ థౌజండే పడేది.
ఓకే, మరి ఇప్పుడు కూడా థర్టీన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఇద్దరికి వేశారు.
ఇద్దరికి చాలా అమ్మకు కూడా చాలా ఇది తగ్గింది.
ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని చెప్పారు.
మా లాంటి వాళ్ళకి ఇద్దరికి కలిపేస్తున్నారంటే కొంచెం పర్లే మా ఇంట్లో
ఏం చేస్తుంటారు మీ పేరెంట్స్?
మా మదర్ ఏమో ప్లాస్టిక్ డబ్బా ప్రింటింగ్ చేస్తారు, ఫాదర్ ఏమో తయారు చేస్తారు డబ్బులు.
సో వాళ్ళంతా కష్టపడి మీ ఇద్దరిని చదివిస్తున్నారు.
కష్టపడి మా ఇద్దరిని చదివిస్తున్నారు.
అంటే మీ ఇద్దరు మీ పేరెంట్స్కి భారం కాకూడదని చెప్పి అయితే గవర్నమెంట్ తరపున లోకేష్ గారు ఎంతో కొంత మీకు హెల్ప్ చేస్తున్నారు.
చాలా హెల్ప్ చేశారు లోకేష్ గారు. ఇంత హెల్ప్ చేసినందుకు చాలా thank you Lokesh గారికి.
ఇంతకుముందు మీకోసం అంటే మీలాంటి విద్యార్థుల కోసం ఎవరైనా ఎట్లా ఎలాంటి హెల్ప్ చేశారా? అంటే హెల్ప్ కానీ ఇటువంటి విధానాలు తీసుకొచ్చారా?
లేదు లేదు, ఏం తీసుకురాలే.
లోకేష్ గారా ఫస్టా?
చా లోకేష్ గారి ఫస్ట్. చాలా thank you Lokesh గారికి.
ఓకే. అమ్మ నీ పేరు?
B Harika, టెన్త్ బి సెక్షన్ చదువుతుంది.
ఏ క్లాస్ చదువుతున్నావు? స్కూల్ ఇది?
ఎంకే బెక్.
లంచ్ చేస్తున్నా కదమ్మా, ఇప్పుడు స్కూల్స్లో మెనూ మార్చారు, మిడ్ డే మీల్ మార్చారని చెప్తున్నారు, నిజంగా మార్చారా?
నిజంగా మార్చారు. ఇంతవరకు లావు బియ్యం వండేవారు, అందరికీ కడుపులు నొప్పి వచ్చేది. ఇప్పుడు చాలా బాగుంది, సన్న బియ్యం వండుతున్నారు. ఇదివరకు అందరు క్యారేజెస్ తెచ్చుకునేవారు, ఇప్పుడు అందరూ ఇక్కడే తింటున్నారు.
ఇక్కడ తింటున్నారా?
బాగుంది రైస్, చాలా బాగుంది.
ఇంతకుముందు ఆ లావు బియ్యం ఉండడం వల్ల ఎట్లా ఉండేది అసలు అన్నం?
బాగోది, మెత్త మెత్తగా ఉండేది. ఇప్పుడు మాత్రం చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది ఇక్కడే.
తినాలనిపిస్తుంది. కర్రీస్ కానీ ఇవన్నీ రోజు మెనూ ఫాలో అవుతున్నారా మీ స్కూల్లో?
ఆ రోజు ఫాలో అవుతుంది.
ఏంటి ఈరోజు మెనూ ఏంటి?
ఈరోజు మెన్యూ వంకాయ, బంగాళదుంప, చిక్కీ చిక్కీ రో రైస్, ఎగ్ పెడతారు రోజు.
రైస్ ఎగ్ పెడుతున్నారా? అంటే టేస్ట్ ఉంటుందా కర్రీస్ కానీ ఇవన్నీ?
చాలా బాగుంటుంది.
సర్వ్ చేసే వాళ్ళు గట్టా నీట్గా వడ్డిస్తున్నారా హైజెనిక్గా?
నీట్గా వడ్డిస్తారు.
స్కూల్లో ఏమంటున్నారు అసలు న్యూ స్కూల్ అంటే కొత్తగా స్టార్ట్ అయింది కదా ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ ఇయర్, ఈ ఇయర్లో ఏమంటున్నారు ఈ మార్పుని చూసి మీ పిల్లలు?
అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా చేంజ్ అయింది, ఈ ఇయరే చాలా బాగుంది, ఫుడ్ అదంతా బాగుంటుంది అంటున్నారు. యూనిఫామ్ కూడా చాలా బాగుంది, క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి.
క్లాస్ బాగుందా?
చాలా బ్యాగ్
అంటే ప్రైవేట్ స్కూల్తో పోటీ పడేలా మీకు యూనిఫామ్ కానీ బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ ఇస్తామని చెప్తున్నారు గవర్నమెంట్, నిజంగా అట్లానే చేస్తున్నారా?
నిజంగా అట్లనే చేస్తున్నారు. బ్యాగ్స్, యూనిఫామ్, షూస్ మొత్తం బాగున్నాయి.
అలా బుక్స్ కూడా వెయిట్ తగ్గించారంట, మీ పిల్లలు బరువు మోయలేకపోతున్నారు మా చెల్లెమ్మలు అని చెప్పి మీ లోకేష్ అని తగ్గించారంట, నిజమేనా?
నిజమే.
ఇంతకుముందు ఎట్లా ఉండే బుక్స్ ఇప్పుడు ఎలా బాగా బుక్స్ మారాయి?
ముందు ఎక్కువే ఉండేవి కానీ ఇంతకు ముందు కన్నా కొంచెం తగ్గించారు.
తల్లికి వందనం కూడా వేసారని చెప్తున్నారు, వచ్చినాయా?
మేము ఫ్యామిలీలో త్రీ మెంబర్స్, త్రీ మెంబర్స్కి పడినాయి.
ఇంతకుముందు ఎంతమంది పడేవి?
వన్ మెంబర్కే పడేది.
మరి ఇప్పుడు ముగ్గురికి పడ్డాయి. ఏమంటున్నారు మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా హ్యాపీ. ఇన్ని మార్పులు వచ్చాయి కదా ఈ ఒక్క సంవత్సరంలో, ఈ మార్పులన్నీ రావడానికి ఎవరు కారణం అనుకుంటున్నావు? లోకేష్.
లోకేష్ గారు
లోకేష్ గారు. మరి ఏం చెప్తావు లోకేష్ గారికి?
చాలా thanks Lokesh గారు అని చెప్పి, మాకు ఇంత హెల్ప్ చేస్తున్నారు అని చెప్పి.
మీకోసం ఇంతలా ఎవరైనా చేశారమ్మా ఇంతకుముందు? ఇంతకుముందు ఏ రాజకీయ నాయకుడైనా?
చేయలేదు.
మొత్తం ఓవరాల్గా మీ స్టూడెంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాగుందా, లేదంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు లోకేష్ గారి ప్రభుత్వంలోనే బాగుందా?
chandrababu లోకేష్ గారు బాగుంది.
అమ్మా నీ పేరు?
నా పేరు ఎండి సమీమ్ సార్.
లంచ్ అయిపోయిందా?
అయిపోయింది సార్ ఇప్పుడు.
ఎలా ఉంది స్కూల్లో? ఎట్లా లంచ్ పెడుతున్నారు అసలు? మిడ్ డే మీల్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. సన్న బియ్యం పెడుతున్నారు. ఇదివరకు అయితే లావు బియ్యం పెట్టేవారు, తినబుద్ధి అవ్వదు, చాలామంది పాడేసేవారు. పేరెంట్స్ ఏమో ఇంటి దగ్గర లంచ్ ప్రిపేర్ చేసి పంపించేవారు క్యారేజెస్. ఇప్పుడు అలా ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంది. మా పేరెంట్స్ కూడా తిని చూసారు, బాగానే ఉంది సార్.
ఇంతకు ముందుకు ఇప్పుడు అసలు ఏంటి మార్పు? ఇంతకుముందు ఎలా ఉండేది అసలు?
ఇంతకు ముందంటే అన్నం కూడా అంతగా సరిగ్గా ముద్దలు ముద్దలుగా ఉండేది. ఇప్పుడు అలా లేదు. సన్న బియ్యం కాబట్టి చాలా టేస్ట్‌గా ఉంది. పిల్లలందరూ ఇక్కడే తింటున్నారు. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
అంటే రోజుకో మెనూ పెడుతున్నారంట, నిజమేనా? మెనూ ఉంటుందా?
నిజమే సార్.
ఏంటి ఈరోజు మెనూ ఏంటి?
ఈరోజు బంగాళదుంపను ఆహ్, చిక్కీ కూడా.
ఎగ్ పెట్టారా? ఎగ్ ఉంటుందా అది?
ఆ! ఎగ్ ఉంటుంది sir. Egg chikki day by day రాగి జావ కూడా పెడుతున్నారు.
డే బై డే రాగి జావ కూడా పెడుతున్నారు.
ఆ! చాలా బాగుంది సార్ టేస్ట్ కూడా.
ఏమంటున్నారు మీ స్టూడెంట్స్, మీ క్లాస్ వాళ్ళు కావచ్చు, లేదంటే పక్క క్లాస్ వాళ్ళు కావచ్చు?
క్లాస్ వాళ్ళు కూడా చాలా బాగుంటుంది లంచ్ ఇక్కడే తినడం తింటామని కూడా చెప్తున్నారు సార్.
ఇంతకుముందు అయితే ఇంటి దగ్గర క్యారియర్లు తెచ్చుకునే వాళ్ళ, ఇప్పుడు అయితే మీ పేరెంట్స్కి అయితే బర్డెన్ తగ్గింది.
ఆ! అంతే సార్. Yes sir.
So ఎవరి వల్ల వచ్చిందో తెలిసే ఈ మార్పు?
తెలుసు సార్, chandrababu నాయుడు గారి వల్ల. nara lokesh కూడా చాలానే చేశారు సార్ మా కోసం. Thank you sir.
తల్లికి వందనం కూడా వేస్తున్నారు కదా,
ఆ! పడింది సార్ మాకు కూడా.
ఎంతమంది పడింది మీ ఇంట్లో?
మా ఇంట్లో ఇద్దరికి కూడా పడింది సార్.
ఇద్దరికి పడింది. ఎంతమంది ఎంతమంది పడేది?
ఇంతకుముందు నాకు ఒక్కదానికే పడేది సార్.
మీ ఒకదానికే పడేది. సో ఇప్పుడు ఇద్దరికి పడుతుంది కదా, ఏమంటున్నారు మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ కూడా కొంచెం ఫైనాన్షియల్‌గా కూడా ఎక్కడైనా ఏమైనా ఉంటే కొనుక్కోవడానికి అలా కూడా పనికొస్తుందని చెప్పి ఇంకా డబ్బులు అలా యూజ్ చేస్తున్నారు సార్.
ఓవరాల్గా ఏం చెప్తావు లోకేష్ గారికి?
లోకేష్ గారికి thanks అని చెప్తా సార్. మా స్టడీ పర్పస్ కూడా బాగా చూసుకుంటున్నారు ఆయన. ఐఎఫ్ఏ ప్యానెల్స్ కానీ, అదే ఫారెన్ కంట్రీస్‌లో స్టడీ సిస్టమ్ ఎట్లాగుందో మాకు కూడా అలాగే అలాగే చేస్తున్నారు. So thanks. Thanks sir.
అంటే యూనిఫామ్ ఇచ్చారా?
ఇచ్చారు సార్.
ఎలా ఉంది యూనిఫామ్?
యూనిఫామ్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్స్ లాగే ఉంది సార్ యూనిఫామ్ కూడా. కూడా బాగున్నాయి సార్.
వెయిట్ తగ్గించామని చెప్తున్నారు లోకేష్ గారు.
Yes sir. Two two subjects కలిపి ఒక టెక్స్ట్ బుక్‌లా చేశారు. వెయిట్ కూడా తగ్గింది సార్ బ్యాగ్.
మీకు కొంత బడ్డన్ తగ్గింది కదా.
Yes sir.
ఎట్లా ఉంది? భోజనం చేసావా?
చేశా.
ఎలా ఉంది భోజనం?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇంతకుముందు ఎట్లా ఉండేది తమ్ముడు?
ముద్ద ముద్దగా ఉండేదన్న, ఇప్పుడు సన్న బియ్యంతో బాగానే పెడుతున్నారు.
ఇంతకు ముందుకి ఇప్పటికి ఏం తేడా వచ్చింది అసలు?
ఇంతకుముందు అయితే బాగోలేదన్న, ఇప్పుడు బాగానే ఉంది.
మరి ఇప్పుడు అన్నం తినే వాళ్ళు పెరిగారా స్కూల్లో?
ఇదివరకు క్యారేజీలు తెచ్చుకునే వాళ్ళు ఇప్పుడు స్కూల్లోనే బాగుందని అంటున్నారు.
ఇదంతా ఎవరి వల్ల వచ్చింది తెలుసా మార్పు?
తెలుసు, nara lokesh వల్ల.
ఎవరు? మరి ఏం చెప్తావు ఆయనకి?
Thank you.
Thank you.